ఒక అమ్మాయి జాతకం వచ్చింది ఈరోజే. ఆ అమ్మాయికి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు, హ్యాపీగా ఇన్ఫోసిస్ ఏదో కంపెనీలో పనిచేస్తూ ఉంది. ఆ అమ్మాయికి 4-5 మంచి సంబంధాలు వచ్చాయి. ఈ అమ్మాయికి కుజదోషం ఉంది, కుజదోషం ఉన్న వాళ్ళని చేయాలి అనేసి ఆ 4-5 సంబంధాలు వద్దనుకున్నారు. తీరా వాటిలో నేను వాళ్ళ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ నుండి నేను చెక్ చేస్తే ఓ దానికి 33 పాయింట్లు ఉన్నాయి, షష్టాష్టక దోషాలు ఏమీ లేవు, చాలా బాగుంది. అటువంటివి ఉంటాయి. కానీ ఈ బేసిక్లో ఎవరో ఒకరు చెప్పేసి, అంటే ఇదేంటంటే ఫుల్ నాలెడ్జ్ లేకుండా చేసే పనుల వల్ల కొన్ని వివాహ పొంతన విషయాల్లో జరిగేటటువంటి ఇబ్బందులు ఇలా ఉంటాయి. కాబట్టి ఫుల్గా మనం చూసినట్లయితే, చాలా అద్భుతంగా పరిశీలన చేసినట్లయితే కుజుడు కొన్ని విధాలుగానే నష్టము. అయితే చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే కుజ దశ వస్తుందా, కుజ దశ కానీ రన్నింగ్లో ఉంటే అమ్మాయికైతే కొద్దిగా గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, కొద్దిగా యాక్సిడెంట్లు అవుతాయనే భయం ఉంటుంది. అబ్బాయిలకు ఉంటే కొద్దిగా యాక్సిడెంట్లో ఏదైనా చిన్న చిన్న ఫ్రాక్చర్స్ ఇలాంటి ఆ దశ వచ్చినప్పుడు ఉంటుంది. రాబోయే రోజుల్లో కుజ దశ ఉందా లేదా, ఆ దశను చూసుకొని కుజ దోషాన్ని కుజుడు నీచాన్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కానీ భయభ్రాంతులు కావద్దు. మనకి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి, వాటిని ఫాలో అవుతూ ఉంటే కుజ దోషం అనేది చాలా వరకు మనం రెక్టిఫై చేయొచ్చు. 100లో 90 మందికి ఈజీగా రెక్టిఫై చేయొచ్చు. అంటే